ఈ వస్తువులు మీ ఇంట్లో ఉంటే ఎంత ధనవంతుడైనా బిచ్చగాడు అవ్వాల్సిందే. ఇంట్లో ఉండే వస్తువుల గురించి ఎంత శ్రద్ధ చూపిస్తారో ఇంట్లో ఉండకూడని వస్తువుల గురించి కూడా అంతే శ్రద్ధ చూపించాలని వాస్తుశాస్త్ర నిపుణులు అంటున్నారు. అసలు ఇంట్లో ఉండకూడని వస్తువులు ఏంటో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. విరిగిపోయిన వస్తువులు, పగిలిపోయిన అద్దం ఇంట్లో అస్సలు ఉండకూడదు. అయితే ఇలాంటి వస్తువులు ఇంట్లో ఉంచుకోవడం వల్ల మీ సమస్యలు రెట్టింపు అవుతాయని, అలాగే మానసిక అశాంతి, ఇంట్లో గొడవలు వంటివి తలెత్తుతాయని వేద పండితులు చెబుతున్నారు. పూజ గదిలో ఉండే దేవుడి పటాలు విరిగినా పగిలినా అస్సలు ఉంచకూడదు. అలా కనుక మీ పూజ గదిలో ఉంటే మీరు చేసే పూజకు ఎటువంటి పుణ్య ఫలితం దక్కదు. అలాగే మీ ఇంట్లోకి నకారాత్మక శక్తులు అనేవి ఆకర్షించబడతాయి. కాబట్టి మీ పూజ గదిలో పాతబడిపోయిన, విరిగిపోయిన దేవుని విగ్రహాలు కనుక ఉంటే వెంటనే వాటిని అక్కడి నుండి తీసి పారే నదిలో వేయండి. అలాగే మంగళవారం, శుక్రవారం రోజుల్లో దేవుడి పటాలను అస్సలు శుభ్రం చెయ్యకూడదు. శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చెయ్యాలి. చాలామంది స్త్రీలు నైటీలు వేసుకుని పూజలు చేస్తారు. ఆడవాళ్ళు నైటీలు వేసుకుని పూజ అస్సలు చెయ్యకూడదు. ఎందుకంటే ఏకవస్త్రంతో పూజలు అస్సలు చెయ్యకూడదు. అలా చేసిన వారికి పూజ ఫలితం దక్కదు. పూజ గదిలో ఉన్న దేవుని విగ్రహాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. దేవుని ఫోటోలను గోడలకు పెట్టకూడదు. అలాగే వంటగదిలో చీపుర్లు పెట్టడం, చెత్త డబ్బాలు పెట్టడం అస్సలు మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. పెళ్ళైన స్త్రీలు స్నానం చేశాక తడి చేతులతో నుదుటిపైన కుంకుమ పెట్టుకోకూడదు. ఇలా చేస్తే తమ భర్తకు కీడు సంభవిస్తుందట. స్త్రీలకు నెలసరి వచ్చిన సమయంలో 1వ రోజు, 4వ రోజు మరియు 5వ రోజున ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలి. ఇలా తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చెయ్యాలి. ఇలా చేస్తే మీ జాతకరీత్యా ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి.
అలాగే చాలామంది ఇళ్లల్లో ట్యాప్ నుండి తరచూ నీళ్లు లీక్ అవుతూ ఉంటాయి. అయితే మీ ఇంట్లో కనుక ట్యాప్ నుండి నీరు లీక్ అవుతూ ఉంటే ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువవుతాయి. అలాగే మీ ఇంట్లో డబ్బు నిలవదు, నీళ్ళలా డబ్బు ఖర్చు అవుతుంది, అధిక ఖర్చులు పెరుగుతాయి. ప్రతి ఉదయం మీ ఇంట్లోకి సూర్యకిరణాలు వచ్చేలా చూసుకోండి. ఎందుకంటే ప్రొద్దున పూట వచ్చే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవి. ఈ కిరణాలు పడుతున్న ఇంట్లో డబ్బుకు ఏమాత్రం లోటు ఉండదు అని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఇంట్లో పాడైపోయిన గడియారాలు అస్సలు ఉండకూడదు. ఒకవేళ మీ ఇంట్లో ఉంటే వెంటనే వాటిని అక్కడ నుండి తీసేయండి. ఇక పడక గదిలో డబుల్ బెడ్లు అంటే 2 మంచాలు అస్సలు ఉండకూడదు. బెడ్రూమ్లో ఎల్లప్పుడూ ఒకే మంచం ఉండేలా చూసుకోవాలి. 2 మంచాలను కలిపి పరుపు వేస్తే భార్యాభర్తల మధ్య అనుబంధం లోపిస్తుంది. తద్వారా దంపతుల మధ్య గొడవలు ఏర్పడతాయని వాస్తు నిపుణులు చెబుతున్నారు. అలాగే స్నానం చెయ్యకుండా ఇంట్లో ఉన్న బీరువాను అస్సలు ముట్టుకోకూడదు. చాలామంది ఉదయం నిద్ర లేచిన వెంటనే అద్దంలో తమ ముఖాన్ని చూసుకుంటారు. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం ఇది అస్సలు శుభప్రదం కాదు. చాలామంది ఆదివారం రోజున జుట్టు కత్తిరించుకుంటారు. కానీ అలా కూడా చెయ్యకూడదని వేద పండితులు చెబుతున్నారు. ఆదివారం రోజున జుట్టు కత్తిరించుకోవడం వల్ల మీ జాతకంలో దోషాలు ఏర్పడతాయి. స్త్రీలు వంట చేసేటప్పుడు తమ ముఖం ఎల్లప్పుడూ కూడా తూర్పు దిశలో కానీ ఉత్తర దిశలో కానీ ఉండాలి. స్త్రీలు ఇలా వంట చేయడం వల్ల మీ కుటుంబం ఆదాయం బాగా పెరుగుతుంది. ఇంటి నిండా డబ్బు ఉంటుంది. సుమంగళి స్త్రీలు ఎప్పుడూ కూడా కంటనీరు పెట్టుకోరాదు. ఇది పుట్టింటికి మరియు మెట్టినింటికి దారిద్ర్యమును తెచ్చిపెడుతుంది. అలాగే లక్ష్మీదేవి కూడా ఆగ్రహానికి గురవుతుంది. అందుకే ఇంటి ఇల్లాలు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటే ఆ ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. ప్రతిరోజు పూజకు ఉపయోగించే పువ్వులు తాజాగా ఉండాలి. అలాగే పూజలో వాడిన పువ్వులను వెంటనే తొలగించాలి. వాడిన పువ్వులు పూజ గదిలో ఉంటే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. నెగిటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో డబ్బు కష్టాలు అధికంగా ఉంటాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంటి ముందు గోరింటాకు చెట్టును అస్సలు పెంచుకోకూడదు. అలాగే ఇంటి ముందు ముళ్ళ చెట్లు ఉంటే కూడా ఇంట్లో డబ్బు కష్టాలు ఉంటాయి.
చాలామంది అన్నం తిన్న తర్వాత తిన్న ప్లేట్లోనే తమ చేతులను కడుక్కుంటూ ఉంటారు. కానీ అలా కూడా అస్సలు చెయ్యకూడదు. ఇలా చేస్తే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. ముఖ్యంగా పుట్టింటి వారు తమ కూతురికి శుక్రవారం నాడు నెమలి పింఛం కొని ఇస్తే పుట్టింటి వారికి బాగా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుందని, అలాగే పుట్టింట్లో ఆర్థిక ఇబ్బందులు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. మన చేతి నుండి పొర్రపాటున కూడా ఉప్పు చేజారి కింద పడకూడదు. దీనివల్ల ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇంట్లో నుండి ఎవరైనా బయటికి వెళ్ళిన తర్వాత ఇంటిని అస్సలు ఊడవకూడదు. ఇలా చేస్తే వెళ్ళిన పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. అలాగే చీపురును, చెత్త ఎత్తే చాటను ఒకే చోట అస్సలు పెట్టకూడదు. మీ ఇంట్లో కొత్త చీపురును కొనాలంటే శనివారం మాత్రమే కొనుగోలు చెయ్యాలి. మిగతా ఏ రోజుల్లోనూ చీపురును అస్సలు కొనకూడదు. మీ ఇంట్లోకి చుట్టాలు వస్తే వాళ్ళకి మీ ఇంట్లో ఉన్న చీపురు కనపడకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఎవరైనా బయటవారు మన ఇంట్లో ఉన్న చీపురుని చూస్తే మాత్రం మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యం వారితో పాటు బయటికి వెళ్ళిపోతుంది. శనివారం రోజున కొన్ని వస్తువులను మాత్రం అస్సలు కొనకూడదు. శనివారం రోజు కొనకూడని వస్తువులు ఏమిటంటే రాళ్ల ఉప్పు, కందిపప్పు, ఇనుప వస్తువులు, వంట నూనె, చెప్పులు, కొత్త బట్టలు, మినపగుళ్ళు మరియు అగ్గిపెట్టె. ఇంట్లో ఉన్న మంచం కింద ఎటువంటి వస్తువులను అస్సలు పెట్టకూడదు. మంచం కింద ఎన్ని వస్తువులు ఉంటే అంత భారం మీ జీవితంపై పడుతుంది. ముఖ్యంగా ఇనుప వస్తువులను మాత్రం మంచం కింద అస్సలు పెట్టకూడదు. తద్వారా మీరు ఆర్థికంగా చాలా దెబ్బతింటారు. మీ ఇంటి హాల్లో గోమాత ఫోటో ఉండేలా చూసుకోండి. ఇంట్లో గోమాత ఫోటో ఉంటే ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అలాగే లాఫింగ్ బుద్ధను ఈశాన్య దిశలో ఉంచితే చాలా మంచిది. ఇంట్లోని సోఫాలు, దివాన్లు వంటి పెద్ద పెద్ద వస్తువులను కదపకుండా అలానే ఉంచకూడదు. అప్పుడప్పుడు వాటిని మార్చి సర్దుకుంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది అస్సలు చేరదు. అలాగే మీ ఇంటిని ఎల్లప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో ప్రతిరోజు దీపారాధన చెయ్యాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో దైవశక్తి అనేది పెరుగుతుంది. తద్వారా మీ కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి ఆనందంగా సుఖ సంతోషాలతో జీవిస్తారు. చాలామంది ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గు వేసి దాని మీద పసుపు కుంకుమలు వేస్తూ ఉంటారు. కానీ ఇలా కూడా చెయ్యకూడదని వేద పండితులు చెబుతున్నారు.
దీపారాధన చేసేటప్పుడు చాలామంది ఒక దీపం మాత్రమే వెలిగిస్తారు. కానీ మనం చేసే పూజలో దేవునికి 2 దీపాలు తప్పనిసరిగా వెలిగించాలి. అలా వెలిగిస్తే చాలా మంచిది. మీరు చేసిన పూజకు ఫలితం దక్కుతుంది. సహజంగా మనం నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తాం. కానీ ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఆర్థికంగా చాలా బాగుంటారు. అలాగే కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే మీకు ఉన్న అప్పులన్నీ అతి త్వరగా తీరిపోతాయి. చాలామంది తమ ఇంటి గుమ్మం ముందు డస్ట్బిన్లు అంటే చెత్త డబ్బాలను పెడుతూ ఉంటారు. ఇంటి ముందు ఇలా డస్ట్బిన్లను పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించదు. దీనివల్ల మీ ఇంట్లో అరిష్టం జరిగే అవకాశం ఉంది. హిందూ ధర్మంలో మన ఇంటి గడపను లక్ష్మీదేవితో పోలుస్తారు. అటువంటి గడపను పొర్రపాటును కూడా మన కాలుతో తొక్కకూడదు. అలాగే గడప మీద కూర్చొని ఎటువంటి పనులు చెయ్యరాదు. శాస్త్రం ప్రకారం బాత్రూంలో ఖాళీ బకెట్ ఎప్పుడూ కూడా ఉంచకూడదు. బకెట్లో నీరు లేకపోతే ఇంట్లోకి ప్రతికూల శక్తి చాలా త్వరగా ప్రవేశిస్తుంది. బాత్రూంలో ఎప్పుడూ కూడా నలుపు రంగులో ఉండే బకెట్ని అస్సలు ఉపయోగించకూడదు. ఇలా ఉపయోగించటం వల్ల మీ ఇంట్లో ఆర్థిక సమస్యలతో పాటు వాస్తు దోషం ఏర్పడుతుంది. అలాగే బాత్రూంలో చీపురిని కూడా ఉంచరాదు. మేము చెప్పిన విధంగా కనుక మీరు ఈ నియమాలను పాటిస్తే మీ ఇల్లు ఎప్పుడూ కూడా లక్ష్మీదేవితో కలకలలాడుతూ ఉంటుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.